వినాయక చవితి సందర్భంగా మన బాల్కొండ లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన కిసాన్ నగర్ ఈ లయన్స్ క్లబ్ భవనంలో ఈరోజు చేపట్టినటువంటి ఈ పర్యావరణ హితం గురించి ఆలోచించి మట్టి గణపతులను మనం పంపిణీ చేయడం జరిగింది లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో. లయన్స్ క్లబ్ అనేది సమాజ హితం గురించి, సొసైటీ గురించి, ప్రజలకు ఏదైతే మంచి జరుగుతుందో దాన్ని ఆలోచించి ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అది కంటి చికిత్స అయితేనేమి, ఆరోగ్య పరిరక్షణలో అయితేనేమి, వృద్ధాప్య వృద్ధులకు చేయూతను అందించడంలో అయితేనేమి, ప్రతి కార్యక్రమం మరి వారు ఒక మంచి సహృదయంతో ఈరోజు మన ప్రజలకు పర్యావరణం కాపాడుకోవాలనే ఒక మంచి మెసేజ్ని ఇవ్వాలని ఈరోజు ఇక్కడ మన కిసాన్ నగర్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పంపిణీ చేపట్టిన ఈ మట్టి విగ్రహాలను, వినాయకులను మీరు ఇళ్ళలో పెట్టుకోవాలా. అట్నే ఈ చిన్న కార్యక్రమం ద్వారా ప్రజలందరికీ ఒక మెసేజ్ ఇస్తున్నారు. మనకు అందరికీ తెలుసు, ఈ ఏదైతే ఈ కలుషితమైనటువంటి కెమికల్స్తో బాడీ పిఓపి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను మనకు రంగులు, రకరకాల రంగులు వాడతారు. ఆ కెమికల్స్ మనం మనకి ఏదైతే పంచభూతాల్లో ఇంపార్టెంట్ అయినటువంటి నీరులో మనం నిమజ్జనం చేస్తాం. ఆ నీరు అల్టిమేట్గా అందులో ఉన్న జలచరాలు మనం అందరూ మ్యాక్సిమం మన దగ్గర ఈ చేపలు కానీ అవి కానీ తింటాం, మనమే తింటాం. మరి మనం వేసిన నీళ్లు ఆ కెమికల్స్ కలుషితమై ఆ రంగుల ఏవైతే వాడతారో అవి కలుషితమై ఆ నీరు తీసుకున్న చేపలను కూడా మనమే తింటాం. తర్వాత మనకు అందరికీ తెలుసు, మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇక్కడ నుంచి ఈ మొత్తం ఆల్మోస్ట్ హైదరాబాద్ వరకు నీటి సరఫరా జరుగుతుంది. మరి ఇక్కడ నుండి ఈ ఇన్ని విగ్రహాలు మనం మన నిమజ్జనం చేసి మన చేతులారా మన ఈ జల కాలుష్యాన్ని చేసుకుంటున్నాం. అది మనం తెచ్చుకున్న ఉపద్రవం. అది మన ప్రజలకు ఆలోచించాలి. వివేకులైనటువంటి కొంతమంది యూత్ కూడా, చదువుకున్న వాళ్ళు కూడా, వాళ్ళు ఈ రంగులు, కృత్రిమమైనటువంటి రంగులు వాడి తయారు చేసినటువంటి విగ్రహాలను వాళ్ళు నెలకొల్పుతున్నారు. అట్లాంటివి చేయకూడదు అనేది ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మన కిసాన్ నగర్ లయన్స్ క్లబ్ వారు ఒక మెసేజ్ ఇవ్వాలనే మంచి కార్యక్రమం చేసిర్రు. దీన్ని మనం తీసుకొని దీని ద్వారా స్ఫూర్తి పొంది యువకులు ముఖ్యంగా ఆయా గ్రామాల్లో మట్టి వినాయకులను పెట్టుకొని మన పర్యావరణాన్ని కాపాడుకోవాలి, మనకు మన భవిష్యత్తును కాపాడుకోవాలి. ఎందుకంటే ఆ నీరు వాడేది మనమే, ఆ నీరు తాగేది మనమే, అందులో ఉన్న జలచరాలు ఏవైతే చేపలు అట్లాంటివి మనమే తింటాము. మనం అనారోగ్య పాలై మళ్ళీ ఆసుపత్రుల పాలై వివిధ జబ్బులను కొని తెచ్చుకొని, అంటే కొని తెచ్చుకోవడం అంటారు ఈ జబ్బుల్ని, ఇట్లాంటివి చేయొద్దని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమంలో నన్ను కూడా పార్టిసిపేట్ చేయించి ఇక్కడికి పిలిచినందుకు లయన్స్ క్లబ్ వారికి, కిసాన్ నగర్ లయన్స్ క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు.